ఉన్నారు పరాశర మహర్షి. పరాశర ఉవాచ అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే. ఏ వికారములు లేనటువంటి వాడు, శుద్ధమైన స్వరూపం కలిగిన వాడు. ఏ వికారములు లేనివాడు అంటే మనలో ఉన్న వికారాలు ఏమిటి? మరణించటం, పుట్టటం. ఈ ఆవృత్తి అనేటువంటిది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఈ చావు పుట్టుకలకు అతీతమైన వాడు ఎవడైతే ఉంటాడో అతడే అవికార స్వరూపం కలిగిన వాడు, అంటే పరమాత్మ. శుద్ధాయ, శుద్ధమైన స్వరూపం కలిగిన వాడు. శుద్ధుడంటే ఎవరు అంటే ఏ కర్మలు కూడా అంటని వాడు. మనకి కర్మఫలం అనేది అంటుతుంది, చేసిన కర్మకు ఫలాన్ని అనుభవించాలి. కానీ పరమాత్మకు కర్మ అంటటం అనేది ఉండదు. ఏ వికారములు లేనివాడు, శుద్ధమైనటువంటి వాడు, నిత్యము ఉండేటువంటి వాడు. అలాగే పరమాత్మ. పరహ యస్మాత్ నాస్తి సహా పరమః. ఇంతకన్నా గొప్పవాడు ఈ సృష్టిలో వేరొకడు లేడు అని ఎవరినైతే అంటారో అతడే పరమాత్మ శబ్దంతో చెప్పబడుతున్నాడు. శుద్ధమైన నిత్యమైన స్వరూపం కలిగిన వాడు, వికారములు లేనివాడు, పుట్టటము, పెరగటము, తరగటము, పరిణమించటము, రూపం మారడము, నశించటము, ఇలాంటి లక్షణాలు ఏమీ లేనటువంటి వాడు పరమాత్మ. ఎప్పుడూ ఒకే స్వభావము రూపము కలిగినటువంటి వాడు, అంతటా వ్యాపించినటువంటి వాడు, జయశీలుడైనటువంటి వాడు ఆ శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువుకి నమస్కారం చేసి, ఓ మైత్రేయ, నీవడిగిన ప్రశ్నలకు నేను సమాధానం చెబుతున్నాను అని పరాశర మహర్షి ముందుగా శ్రీ మహావిష్ణువుని స్తోత్రం చేస్తూ ఉన్నారు. నమో హిరణ్య గర్భాయ హరయే శంకరాయ చ.